నమస్తే, welcome to four sides T V. నియోజకవర్గాల విశ్లేషణలో భాగంగా శ్రీకాకుళం జిల్లా, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలోని sompeta, palasa, ఇక్కడ ఈ రెండు నియోజకవర్గాల గురించి ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే రెండు వేల తొమ్మిదిలో sompeta నియోజకవర్గం రద్దయింది. రెండు వేల తొమ్మిది తర్వాత రెండు వేల తొమ్మిది తర్వాత palasa అసెంబ్లీ నియోజకవర్గం ఏర్పాటైంది. సరే, రద్దు కాకముందు sompeta నియోజకవర్గంలో ఉండే పరిస్థితి ఏంటనేది ఒకసారి చూద్దాం. మొత్తం పార్టీల వారీగా గెలుపు ఇక్కడ నాలుగు సార్లు తెలుగుదేశం, కాంగ్రెస్ రెండు సార్లు, కృషికార్ లోక్ పార్టీ రెండు సార్లు, స్వతంత్ర పార్టీ రెండు సార్లు, జనతా పార్టీ ఒకసారి, ఇండిపెండెంట్ ఒకసారి గెలిచారు. మొత్తం జరిగిన ఎన్నికలు పన్నెండు రద్దు కాకమునుపు వరకు. గౌడ సామాజిక వర్గం వారు పది సార్లు గెలిస్తే కాళింగులు రెండు సార్లు, మొత్తం ఎమ్మెల్యేలు పన్నెండు మంది. సరే, sompeta అసెంబ్లీ నియోజకవర్గం నుంచి గెలుపొందిన అభ్య శాసనసభ్యుల వివరాల్లోకి వెళ్తే మనం సర్దార్ గౌతు లచ్చన్నని ప్రేమగా పిలుచుకునే, రెండు తెలుగు రాష్ట్రాల వారు ప్రేమగా పిలుచుకునే స్వాతంత్ర సమరయోధుడు అండ్ బలహీన వర్గాల కరదీపిక. నిజంగా గౌతు లచ్చన్న గారికి ఉన్న పేరు అలాంటిది ఇలాంటిది కాదు. ఒక ఎన్జీ రంగా, ఒక గౌతు లచ్చన్న అంటే గూస్ బంప్స్ వస్తాయి ఈ రెండు తెలుగు రాష్ట్రాల ఉద్యమ చరిత్రను గమనించిన వాళ్ళకి. అటువంటి మహానుభావులు వాళ్ళు. నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి ఎప్పటి వరకు అంటే ఆయన సిక్స్టీ సెవెన్ వరకు నాలుగు సార్లు జరిగిన ఎన్నికల్లో fifty two, fifty five, fif sixty two, sixty seven ఈ నాలుగు సార్లులో రెండు సార్లు ఆయన కృషికార్ లోక్ పార్టీ నుంచి గెలిచారు, గౌడ సామాజిక వర్గం గౌతు లచ్చన్న గారు. రెండు సార్లు సిక్స్టీ టూ, సిక్స్టీ సెవెన్ స్వతంత్ర పార్టీ నుంచి గెలిచారు. అలాగే సెవెంటీ టూలో మజ్జి తులసి మజ్జి తులసిదాస్ ఈయన కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు. నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో గౌతు లచ్చన్న గారు జనతా పార్టీ నుంచి మళ్ళీ గెలిచారు. అంటే మొత్తం మూడు పార్టీలు ఆయన. సరే, నైన్టీన్ ఎయిటీ త్రీ వచ్చేప్పటికి మజ్జి నారాయణరావు గారు కాంగ్రెస్ పార్టీ కాళింగ సామాజిక వర్గం నుంచి గెలిచారు. నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ ఫోర్ వరకు అంటే ఎన్ని ఎన్నికలైనాయి? Eighty five, eighty nine, ninety four, ninety nine, two thousand four. ఇక్కడ గెలుస్తూ వచ్చింది ఎవరంటే గౌతు శ్యామసుందర శివాజీ. గౌతు శ్యామసుందర శివాజీ, గౌతు లచ్చన్న గారి అబ్బాయి. నైన్టీన్ ఎయిటీ ఫైవ్లోను, నైంటీ ఫోర్లోను, నైంటీ నైన్లోను, టూ థౌజండ్ ఫోర్లోను ఆయన తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచారు. అండ్ ఎయిటీ నైన్లో మాత్రం ఆయన ఇండిపెండెంట్గా గెలిచారు, గౌతు శ్యామసుందర శివాజీ. సో అదే నియోజకవర్గం నుంచి రద్దయ్యే వరకు ఐదు సార్లేమో గౌతు లచ్చన్న గారు, ఐదు సార్లు వారి వారి అబ్బాయి, అంటే పది సార్లు మొత్తం గౌతు ఫ్యామిలీనే అక్కడి నుంచి గెలిచింది. సో ఇది రికార్డ్. తండ్రి కొడుకులు ఐదేసి సార్లు గెలవటం అనేది రికార్డ్. ఆ రకంగా గౌతు లచ్చన్న ఫ్యామిలీ గురించి మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. రెండు వేల తొమ్మిదిలో palasa అసెంబ్లీ నియోజకవర్గం ఏర్పాటైంది. దానిలో palasa, మందస, వజ్రపు కొత్తూరు ఈ మూడు మండలాలు ఉన్నాయి. అండ్ ఓటర్స్ వచ్చేప్పటికి రెండు లక్షల పద్దెనిమిది వేల రెండు వందల తొంభై రెండు మంది ఓటర్లు ఉన్నారు. మేల్ లక్షా తొమ్మిది వేలు, ఫిమేల్ కూడా ఈక్వల్గా లక్ష తొమ్మిది వేల మంది ఉన్నారు. ఇక్కడ రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది మూడు సార్లు జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ ఒకసారి, తెలుగుదేశం ఒకసారి, వైఎస్ఆర్ కాంగ్రెస్ ఒకసారి గెలిచినాయి. ఇక్కడ మళ్ళీ ఈ నియోజకవర్గం ఏర్పాటైన తర్వాత కూడా ఇక్కడ గౌతు శ్యామ్ సుందర శివాజీ గారు టూ థౌజండ్ ఫోర్టీన్ అంటే నియోజకవర్గం మారిన తర్వాత కూడా ఆయన ఒకసారి గెలిచారు రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం నుంచి. రెండు వేల తొమ్మిదిలో జుత్తు జగన్నాయకులు గారు మత్స్యకార సామాజిక వర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలిచారు. రెండు వేల తొమ్మిది డాక్టర్ సిదిరి అప్పలరాజు గారు ysrcp మత్స్యకార సామాజిక వర్గం, మోస్ట్ కాంట్రవర్షియల్ మినిస్టర్గా సిదిరి అప్పలరాజుకు పేరుంది. ఈయన్ని కూడా ఇక్కడి నుంచి షిఫ్ట్ చేసి వేరే నియోజకవర్గానికి బదిలీ చేయటమో, లేకపోతే కొత్త అభ్యర్థిని మత్స్యకార సామాజిక వర్గం నుంచి నిలబెట్టమా, లేకపోతే గౌడ సామాజిక వర్గం నుంచి నిలబెట్టడమా అనే ఆలోచనలో ysrcp అగ్రనాయకత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎనీహౌ ఈసారి palasa లో గట్టిగా పట్టు బిగిస్తోంది తెలుగుదేశం అండ్ జనసేన కాంబినేషన్తో ఉన్న అభ్యర్థిని నిలబెట్టాలని. ఎక్కువగా ఈ నియోజకవర్గంలో సామాజిక వర్గ వివరాలు కనుక చూస్తే మత్స్యకారులు nineteen point three two percent, కాళింగులు fourteen point three six, తూర్పు కాపులు thirteen point five zero percent and యాదవులు nine point seven four, Vaishyas seven point one percent, కాపులు three point four, Savara three point three, Reddika three point zero four and Oriya Brahmins two point six four percent, రజకులు two point four seven, Pondara two point three one percent ఉన్నారు. సో ఈ నియోజకవర్గానికి ఉన్న ప్రత్యేకత గురించి మనం ఇప్పుడే చెప్పుకున్నాం. అంటే పేరు మార్చుకోక ముందర, డీలిమిటేషన్లో భాగంగా పేరు మార్చుకోక ముందర సోంపేటగా ఉండేది, తర్వాత palasa గా మారిన తర్వాత కూడా గౌతు లచ్చన్న గారి ఫ్యామిలీ పదకొండు సార్లు ఈ నియోజకవర్గాన్ని నుంచి గెలిచిందంటే సామాన్యమైన విషయం కాదు. వారి పట్ల ఎంత ఆపేక్ష, ప్రేమ ఆ నియోజకవర్గ ప్రజలు కనిపిస్తున్నారనేది వాస్తవంగా అక్కడ చూస్తే కనుక మత్స్యకార సామాజిక వర్గం అధిక nine point three two percent ఉన్నప్పటికీ వాళ్ళు గెలిచిన ఇది ఒక్కసారి డాక్టర్ సిదిరి అప్పలరాజు. మొత్తంగా ఇక్కడ చూస్తే రెల్లి కులస్తులు ఉన్నారు, అలాగే పైడి కులస్తులు ఉన్నారు, పోలినాటి వెలమ కులస్తులు ఉన్నారు, కమ్మ కులస్తులు కూడా పాయింట్ జీరో వన్ పర్సెంట్ ఉన్నారు ఇక్కడ. సో ఇదండి ఒకప్పుడు సోంపేట, ఇప్పుడు palasa గా మారిన తర్వాత ఆ నియోజకవర్గానికి సంబంధించిన విశ్లేషణ.